నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయ ప్రాంగణం ప్రజా పరిషత్ భవనంలో నంద్యాల డివిజన్ మహిళా సర్పంచ్లకు మంగళవారం ఎంపీడీఓ సుగుణశ్రీ అధ్యక్షతనలో శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సుగుణశ్రీ మాట్లాడుతూ గ్రామాలలోని మహిళా సర్పంచులు సాధికారత సాధిస్తేనే స్వపరిపాలన సాధ్యమవుతుందని అన్నారు. ఆర్జీఎస్ఏ యాక్షన్ ప్లానింగ్ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు ప్రణాళికలో భాగంగా నంద్యాల డివిజన్లోని గడివేముల, పాణ్యం, నంద్యాల, మహానంది, సిరివెళ్ల, గోస్పాడు, సంజామల ఏడు మండలాల నుండి అరవై ఐదు మంది సర్పంచులకు మూడు రోజుల శిక్షణ తరగతుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
కృషి చేస్తాం. గ్రామ పంచాయతీలో జరిగే ప్రతి మీటింగ్కు మేమే అధ్యక్షత వహిస్తాం.
ఈ రోజు కూడా ఫీజులు నా కొడుకు కొంత కొంత ఫీజు ఇచ్చుకుంటూ ఈ రోజు కూడా చదివిస్తున్నాడు. మూడు వందలు నాలుగు వందల కుటుంబాలకు తక్కువ సాయం చేయడండి అమ్మ నా కొడుకు అయితే.
సర్పంచ్గా సేవలు అందిస్తున్నాము. అందుకు మేము చాలా తృప్తి ఆనందంగా ఉన్నాము. ఈ అవకాశం మాకు వచ్చినందుకు కూడా ప్రతి యాభై సంవత్సరాల నుంచి చేయని వర్క్స్, డ్రైనేజ్ కాలువలు కానీ సీసీ రోడ్లు కానీ చాలా అద్భుతంగా జరిగినాయి. అందుకు గవర్నమెంట్ వాళ్ళు కూడా సహకరించి మాకు అన్నీ చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా బిల్లలాపురం గ్రామం చాలా అభివృద్ధి చెందినందుకు కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం. మేము ఈ దాంట్లోకి గ్రామ సర్పంచ్గా అడుగు పెట్టడానికి గల కారణం కూడా గ్రామ అభివృద్ధి జరగాలన్నదే మా ఏకైక లక్ష్యం.
అది కూడా చేస్తారు, చాలా బాగా చేస్తారు.
మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి.
అంటే నేను వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా ఆమె నాతో షేర్ చేసుకుంటారు. గ్రామ అభివృద్ధితో పాటు గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళ గ్రామంలో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో చెప్తారు. అట్లా ఒక సర్పంచి ముందుకొచ్చి మా గ్రామంలో సమస్యలు ఉన్నాయి, మనం కలిసి చేయాలా అనే వాళ్ళలో ఆమె ఒక sarpanch. I'm very happy to see you.
Thank you madam.
ఎందుకంటే మహిళా సాధికారత కనిపిస్తుంది.